మాకు ఒక lesson జరిగింది ఇంగ్లీష్లో, A different kind of school అని. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తావా?
షూర్గా. నీకేమైనా ఐడియా ఉందా? లేదు. యాక్చువల్గా ఒక పెద్ద ఆయన ఒక స్కూల్కి వెళ్తారనమాట. వెళ్తూ ఉంటే ఆయన ప్రిన్సిపల్ రూము ఎక్కడుందో అని చూసుకొని దారి వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. ఆయనకి ఒక అమ్మాయికి కాలు వెనక్కి కట్టేసి ఆ అమ్మాయి ఒక్క కాలుతో నడవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంకొంచెం ముందుకెళ్తారు ఆయన. ఒక అమ్మాయికి కళ్ళకు గంతలు కట్టేసి ఉంటుంది. ఆ అమ్మాయి అలా ఆగా నడుచుకుని వెళ్తూ ఉంటుంది. ఇంకా కాస్త ముందుకెళ్ళేసరికి ఒక అబ్బాయి మాటలు మాట్లాడకుండా సైగలు చేస్తూ ఉంటాడు. ఆయనకి ఆశ్చర్యం వేస్తుంది, ఏంటి ఇలా ఎందుకు జరుగుతుంది? ఆ అమ్మాయికేమో కళ్ళు ఉన్నట్టున్నాయి, ఇంకొక మొదట చూసిన అమ్మాయికి కాళ్ళు కూడా ఉన్నట్టుంది, అయినా కూడా ఎందుకు ఇలా జరుగుతుంది? ఆయనలో ఏంటంటే క్యూరియాసిటీ పెరిగిపోయింది, ఏంటా తెలుసుకుందాము అని. అప్పుడు ఆయన ఏం చేస్తాడు అంటే ప్రిన్సిపల్ రూమ్కి వెళ్తాడు. ఆయన వచ్చిన పని కాసేపు మర్చిపోతాడు. మర్చిపోయి, మేడం నేను ఈ యొక్క విషయం తెలుసుకోవచ్చా అని అడుగుతారు. చిన్నగా నవ్వి, మేడం నేను బయట కొన్ని విషయాలు గమనించాను. ఒక అమ్మాయికి కళ్ళగంతలు కట్టున్నాయి, ఆమెకు హెల్పర్స్ ఉన్నారు ఎటు వెళ్ళాలో ఏంటో చెప్పడానికి. కానీ నిజానికి ఆమె బ్లైండ్ గర్ల్ కాదు అనే విషయం నాకైతే అర్థమైంది. మరి అలా కళ్ళకి గంతలు కట్టడం ఎందుకు? ఆమెకి సహాయం చేయడానికి ఇద్దరు ముగ్గురు ఉండటం ఎందుకు? ఏంటి ఇదంతా నాకు అర్థం కాలేదు అని అడుగుతాడనమాట అతను. ఆమె ఒకసారి ఒక చిన్న చిరునవ్వు నవ్వి, సార్ నేను ఒక విషయం చెప్తాను సార్, ఎందుకంటే మన సమాజంలో అవకరం ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. అవకరం అంటే అవయవ లోపము ఉన్నవాళ్ళు, అంటే కళ్ళు కనపడని వాళ్ళు, మాట్లాడలేని వాళ్ళు, వినపడని వాళ్ళు, కాళ్ళు నడవలేని వాళ్ళు, అంటే కాళ్ళు లేకుండా ఉన్నవాళ్ళు, అవిటి వాళ్ళు అన్నమాట. అంటే కళ్ళు లేకపోతే గుడ్డితనం వస్తుంది, చెవులు లేకపోతే చెవిటితనం వస్తుంది, మాట్లాడలేకపోతే మూగతనం అంటారు, మూగ అంటారు, నడవలేకపోతే అవిటితనము అంటారు.
కుంటి వాళ్ళు అని అంటారు వాళ్ళు. సమాజంలో వీళ్ళందరూ మధ్య మనం బ్రతుకుతున్నాం. అంటే మనం అంటే ఇన్ the sense అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నవాళ్ళము. అంటే మనకి కనపడుతుంది, వినపడుతుంది, మాట్లాడగలుగుతాము, సవ్యంగా నడవగలుగుతాము. మన మధ్య అంటే అన్ని అవయవాలు సక్రమంగా ఉన్న మన మధ్య అవకరము ఉన్నవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని మనం ఎలా అర్థం చేసుకోవాలి, వాళ్ళ యొక్క అవసరాలను గుర్తించి మనకు చేతనైన సాయం ఎలా చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, కంటి చూపు లేని వాళ్ళు అంటే గుడ్డి వాళ్ళు. మామూలుగా అయితే గుడ్డి వాళ్ళు అని ఈ మాట వాడకూడదు, అంధులు అనే మాట వాడాలి. అంటే ఎదుటి వాళ్ళని మన మాటతో కూడా బాధ పెట్టకూడదు, అర్థమైందా? సో అంధులు అంటే కంటి చూపు లేని వాళ్ళని అంధులు అంటారు. ఈ అంధులు ఉన్నారు, వాళ్లకు వాళ్ళుగా రోడ్డు దాటలేరు, వాళ్లకు వాళ్ళగా ఏ వస్తువు ఎక్కడుందో తెలుసుకోలేరు. అలాంటి అప్పుడు మనకి చూపు ఉన్న వాళ్ళు వాళ్ళకి ఏ విధంగా సహాయం చేయాలి అనేది మేము బాల్య స్థితి నుంచే, అంటే వాళ్ళు చిన్నప్పుడుగా ఉన్నప్పుడే, విద్యార్థి దశలో ఉన్నప్పుడే వాళ్ళకి నేర్పించడం మా ఉద్దేశం. అదే చెమిటి వాళ్ళకి వినబడకపోతే సైగల ద్వారా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పటము మా ఉద్దేశం. అలాగే కుంటి వారికి వాళ్ళు నడవలేని స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళకి ఏ విధంగా సహాయం చేయాలి, అవన్నీ కూడా సక్రమంగా ఉన్న పిల్లలకి నేర్పించడం వల్ల సమాజంలో అవకరం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి సహాయపడేలాగా విద్యార్థుల్ని తీర్చిదిద్దడం మా ఉద్దేశం. సో మా యొక్క స్కూల్లో ఇవన్నీ కూడా పిల్లలకి నేర్పించబడతాయి. అందువల్లనే మా స్కూలు ఇతర స్కూళ్ళతో
డిఫరెంట్గా ఉంటుంది.
వైవిధ్యంగా ఉంటుంది. నీకు ఇది అర్థమైందా ఇప్పుడు? అంటే మనము కూడా అవకరం ఉన్న వాళ్ళకి మనకు చేతనైనంత సాయం చేయాలి. వాళ్ళని చూసి అదిగో వాడికి కంటి చూపు లేదు, లేకపోతే వాడు మాట్లాడలేడు, వాడు వినపడదు, చెవిటివాడు, అలాగా అవహేళన చేయకూడదు, వెక్కిరించకూడదు. వాళ్ళకి వీలైతే సహాయం చేయాలి అనేది నీ యొక్క lesson లోని ముఖ్యాంశం. ఇప్పుడు బాగా అర్థమైంది కదా? మీకు కూడా అర్థమైతే ఈ అవకరం ఉన్న వాళ్ళకి సహాయం చేస్తారని ఆశిస్తున్నాను.
Please subscribe.
Thank you.